మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు మరొక కవితను పరిచయం చేస్తాను. రహీమొద్దీన్ గారి యొక్క కలల రంగు అనే కవిత్వ పుస్తకం నుంచి. రహీమొద్దీన్ గారు మహబూబాబాద్కు చెందినటువంటి ఒక ఉపాధ్యాయులు. ఇది వారి యొక్క మొదటి కవిత సంపుటము. చాలా అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తున్నారు. ముఖ్యంగా మానవ సంబంధాలకు సంబంధించినటువంటి కవిత్వం ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది. అట్లాగే వివక్షలకు సంబంధించి కూడా, తాను ఒక మైనారిటీగా ఉండడం వలన జరిగినటువంటి వివక్షల గురించి కూడా కవిత్వంలో వ్యక్తం చేసినారు. అయితే ఇందులో నాకు బాగా నచ్చినటువంటి ఒక కవిత అనగనగా ఒక అమ్మ కథ. నిజంగానే అమ్మలు ప్రతి ఇంట్లో నిరంతరము శ్రమిస్తూ ఉంటారు. పురుషాధిపత్యానికి లేదంటే సమాజంలో ఉండేటువంటి కట్టడులకు, కట్టుబాట్లకు అనేక విధాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినప్పటికీ వాళ్ళు తమ పనిలో తాము నిమగ్నమై పోతూనే ఉంటారు. ఇది తరతరాలుగా జరుగుతున్నదే. మరి రహీమొద్దీన్ గారు చెప్తున్నటువంటి అమ్మ కథ ఏమిటి ఒకసారి చూద్దాం. ఎనుగంతా పారిన కంచె కాకర తీగకు మొదలెక్కడో దొరకనట్టు, అంతం లేని అమ్మ దుఃఖపు తీగకు అదెక్కడో దొరకదు. ఎనుగంతా పారిన కంచె కాకర తీగకు మొదలెక్కడో దొరకనట్టు, అంతం లేని అమ్మ దుఃఖపు తీగకు అదెక్కడో దొరకదు. దుఃఖమంటే ఏమిటో తెల్వని వయస్సులోనే అమ్మ కండ్లలో సుడిగుండాలను చూసిన. అందుకే నన్ను అక్షరాల కంటే ఎక్కువగా కన్నీళ్ళే కదిలిస్తాయి. చిన్నప్పుడు అందరి అమ్మలు కథలు చెప్తారు కదా, నాకు చెప్పడానికి మా అమ్మ దగ్గర అనగనగా కథలు లేవు. వింటున్న కొద్దీ మనసు చేదెక్కే కన్నీటి కథలే. రెక్కలు ముక్కలయ్యే కష్టానికి ఒక్కనాడూ బాధపడని అమ్మ మనసులోని బాధలకు రికాం లేని పనినే ముందుగా రాసుకున్నది. రెక్కలు ముక్కలయ్యే కష్టానికి ఒక్కనాడూ బాధపడని అమ్మ మనసు మనసులోని బాధలకు రికాం లేని పనినే ముందుగా రాసుకున్నది. ఏండ్ల తరబడి ఇంటికి చెలకకు మధ్య మైళ్ళ దూరాన్ని కొలిచినా అలసటకు లొంగలేదు అమ్మ పాదం. ఒడ్డు మీద నడుస్తూ నెత్తిమీద మోసిన బతుకు బరువుకు ఒక్కనాడూ చెదరలేదు అమ్మ గుండె బలం.
బదులు కూలికి పోయి ఎకరాల కొద్దీ నాటేసిన పచ్చని పంట పొలం మా అమ్మ. కలుపు తీసినప్పుడు, కోత కోసినప్పుడు ఒంటిని ఎన్ని నొప్పులు నలగ్గొట్టినా ఎవరికీ చెప్పుకోని ఓర్పు అమ్మకే సొంతం. తనను కన్నోళ్ల కష్టాలకు కొన్నాళ్ళేడ్చింది. తను కన్నోళ్ల కష్టాలకు బతుకంతా ఏడుస్తూనే ఉంది. పేగుబంధాలను తెగ్గోసి ప్రేమల్ని దూరం చేసి ఏడిపించే మనుషులున్నంతకాలం అమ్మల దుఃఖపు కొంగు తడి ఆరదేమో. పేగుబంధాలను తెగ్గోసి ప్రేమల్ని దూరం చేసి ఏడిపించే మనుషులున్నంతకాలం అమ్మల దుఃఖపు కొంగు తడి ఆరదేమో. అమ్మా బాపుల మధ్య నాయనమ్మ తవ్విన అగాధాన్ని పూడ్చడం నా వల్లగాక ఎన్ని ముక్కలయిన్నో. అమ్మ మనసులో నుంచి దుఃఖవృక్షాన్ని పెరికిపారెయ్యలేక ఎన్నిసార్లు ఓడిపోయిన్నో. అమ్మలను వేధించే నాన్నలను నాయనమ్మలను తయారు చేసే ఈ వ్యవస్థ ఎప్పుడు కూలుతుందో. అమ్మలను వేధించే నాన్నలను నాయనమ్మలను తయారు చేసే ఈ వ్యవస్థ ఎప్పుడు కూలుతుందో. రోజూ అయ్యే గొడవలు లేవు గాని అందరం పంచుకున్న ఆనందపు పచ్చడి మెతుకులు లేవు. రోజూ అయ్యే గొడవలు లేవు గాని అందరం పంచుకున్న ఆనందపు పచ్చడి మెతుకులు లేవు. ఎప్పుడూ నిశ్శబ్ద గబ్బిలం మా ఇంటి దూలానికి వేలాడుతుండేది. భయం పాము కనబడకుండా ఇల్లంతా తిరుగుతుండేది. ఇల్లంటే ఈ భూమి మీద స్వర్గం అంటారు గాని మనుషుల మధ్య గోడలు కట్టిన ఇల్లునేమంటారు? కడుపులో ఆకలి గురించి అందరికీ తెలుసు. మనసుకు ఆకలుంటదని ఎందరికీ తెలుసు? ఇంట్లో మనుషుల మధ్య ప్రేమ లేకపోవడమే అసలైన పేదరికమని అనుభవిస్తే గాని తెలియదు. కడుపులో ఆకలి గురించి అందరికీ తెలుసు. మనసుకు ఆకలుంటదని ఎందరికీ తెలుసు? ఇంట్లో మనుషుల మధ్య ప్రేమ లేకపోవడమే అసలైన పేదరికమని అనుభవిస్తే గాని తెలియదు. మనిషిని ఏడిపించేది మనిషేనని తెలిసినా మనిషిని ఏడిపించేది మనిషేనని తెలిసినా తనకొచ్చిన కష్టానికి ఎవరినీ నిందించలేక నిలదీయలేక దేవుడు రాసిన రాతంటది అమ్మ. ఎవరినీ నిందించలేక నిలదీయలేక దేవుడు రాసిన రాత అంటది అమ్మ. అమ్మను ఏడిపిస్తే నాన్నైనా నాకు శత్రువే. అమ్మను ఏడిపిస్తే నాన్నైనా నాకు శత్రువే. కాదు కాదు, లోకం మీద ఎవరిని ఎవరు ఏడిపించినా వాడు నాకు శత్రువే. కాదు కాదు, లోకం మీద ఎవరిని ఎవరు ఏడిపించినా వాడు నాకు శత్రువే.
మసీదు మీనారు మీది నుంచి కనిపించే పండుగ నెలవంక కోసం అందరూ వెతుకుతుంటే, మసీదు మీనారు మీది నుంచి కనిపించే పండుగ నెలవంక కోసం అందరూ వెతుకుతుంటే, అమ్మ ముఖంలో మెరిసే నెలవంక కోసం నేను వెతుకుతున్నా. అమ్మ ముఖంలో మెరిసే నెల నెలవంక కోసం నేను వెతుకుతున్నా. ఈ కవిత శీర్షిక అనగనగా ఒక అమ్మ కథ. ఇది ఒక అమ్మ కథ కాదు, చాలామంది అమ్మల కథ లాగా దర్శనమిస్తుంది. నిజానికి చిన్నప్పుడే పెళ్ళిళ్ళు కావడము, దుఃఖం అంటే తెలియని వయస్సులోనే పెళ్ళయింది ఆమెకు, సుడిగుండాల్ని చూసింది. అందుకే తనకు ఒక ఇన్స్పిరేషన్ ఏమన్నాడంటే, నన్ను అక్షరాల కంటే ఎక్కువగా అమ్మ కన్నీళ్ళే కదిలిస్తాయి అంటాడు. నిజంగా ఈ అమ్మ తన ఇంటిలోనూ ఎన్నడూ తను చేసే పని గురించి బాధపడలేదు. అట్లాగే పొలంలో ప ఎకరాల కొద్దీ నాసే నాటేసినా కూడా బాధపడలేదు. అలాగే ఏ అలసటకు ఎంత దూరం వెళ్ళినా లొంగిపోలేదు. ఆమె ఆమెను వర్ణిస్తూ ఇక్కడ కొన్ని మాటలు అన్నాడు. ఒకటి, అలసటకు లొంగలేదు అమ్మ పాదం. అలాగే ఒక్కనాడు చెదరలేదు అమ్మ గుండె బలం. ప పచ్చని పంట పొలం మా అమ్మ. ఇది అమ్మ యొక్క ఆమె గొప్పతనాన్ని చెప్పేటువంటి మాటలు. అట్లాగే ఎన్ని నొప్పులు వచ్చినా, ఎన్ని పనులున్నా, ఎన్ని కష్టాలున్నా ఓర్చుకోవడం అనేది ఆమెకే సొంతము. అట్లానే అయితే ఇక్కడ ఈ అమ్మ యొక్క దుఃఖానికి కారణంగా ఒక ఇద్దరిని చూపించినాడు ఈ కవి. అట్లాంటి నాన్నలో నాయనమ్మలో అన్ని గృహాల్లో ఉంటారని కాదు, ఇక్కడ ఆ కవికి సంబంధించి తాను చూసినటువంటి అనుభవాన్ని చెప్తున్నాడు. ఎన్నోసార్లు తాను కూడా అందులో భాగమై దాన్ని ఆమె బాధను తగ్గించాలనే ప్రయత్నం చేసి చేసి కూడా ముక్కలైపోయినానని చెప్పడం అనేది ఒక తీవ్రతను ధ్వనింపజేస్తుంది. రోజు ఇంటి లోపల కనీసం ఆనందంగా పచ్చడి మెతుకులు తిన్న రోజులు కూడా లేవు అని అంటాడు. ఇక్కడ ఒక భయంకరమైనటువంటి అసలు వాస్తవాన్ని తెలియజేసేటువంటి ఒక వర్ణన. ఎప్పుడూ నిశ్శబ్ద గబ్బిలం మా ఇంటి దూలానికి వేలుతుండేది, వేలాడుతుండేది. అంటే ఎవరి మధ్యన ఎవరికి కూడా ఒక పలకరించాలంటే ఒక భయం, ఎవరిని పలకరిస్తే ఎవరు ఉరుమై పిడుగై మీద పడతారు అనేటువంటి ఒక భయం. ఆ భయం ఎట్లాగా ఉండేదట అంటే, పాము కదల భయం పాము కనబడకుండా ఇల్లంతా తిరుగుతుండేది, బయటికి కనిపించదు, కానీ ఒక నిశ్శబ్ద భయంకరమైనటువంటి వాతావరణం ఆ గృహం నిండా ఉండేదంటారు. అట్లనే ఇల్లంటే స్వర్గం అంటారు, కానీ నాకైతే ఇది మనుషుల మధ్యన గోడల్ని కట్టింది ఇల్లు అని అంటాడు.
అట్లానే ఓ- ఒక గొప్పనైనటువంటి మాట ఇక్కడ అన్న విషయం ఏంటంటే, అసలు ఆకలికి కంటే కూడా మనసులో ఉండే ఆకలి, శారీరకమైనటువంటి ఆకలి కంటే కూడా మనసులో ఆకలి ఒకటి ఉంటుంది. అంటే ఏంటి, అందరూ ప్రేమంగా ప్రేమగా గౌరవంగా ఆ, బతక బతకాలనేటువంటి ఒక మ్, మ- ఉద్దేశం ప్రతి మనిషికి ఉంటుంది. ఆ దాన్ని పట్టించుకోకుండా ఆ కేవలము త- తిండి ప- మాత్రమే పెడితే అది తిండి జైల్లో కూడా పెడతారు కదా. కానీ ప్రేమ అనేది లేకపోవడం అనేది అసలైన పేదరికం అని అంటాడు. అట్లాగే ఆ, తనను ఏడిపిస్తున్నది మనిషే అని తెలిసినా కూడా చివరికి ఆమె ఏదో ఇదంతా నా దేవుని రాసినటువంటి రాత అని ఆ, వెళ్ళదీయడం అనేది కూడా ఆమె అంటే ఆమె అది గొప్పతనం అందామా లేకపోతే అమాయకత్వం అందామా, ఆమె అన్- అట్లాంటి ఒక భావజాలానికి అలవాటు పడ్డదందామా మనమే నిర్ణయించుకోవాలి. అయితే ఇక్కడ కవి తనదైనటువంటి కొన్ని మాటల్ని, తనదైన కొ- ఒక తాత్వికతని లేదా ఒక భావాన్ని ఇక్కడ స్పష్టంగా చెప్పినాడు. ఏమిటది అంటే, అమ్మను ఏడిపిస్తే నన్నైనా నాకు శత్రువే, లోకం మీద ఎవరిని ఎవరు ఏడిపించినా వాడు నాకు శత్రువే అన్నాడు. కేవలం అమ్మను ఏడిపించడమే కాదు, ఎవరు మరొకరిని ఏడిపించినా అతడు నాకు శత్రువే అనేటువంటి ఒక ఆ, దృఢమైనటువంటి ఆ, వాక్యాన్ని చెప్తాడు ఇక్కడ ఈ రహీముద్దీన్. అయితే అమ్మనేమో అతడు మ్, జన్మరీత్యా మహమ్మదీయుడు కనుక మసీదు మీద మీనారు కోసం నెలవంక కోసం అమ్మ ఆ, అందరూ పండుగ కోసం వెతుకుతూ ఉంటే నేను మాత్రం అమ్మ ముఖం మీద కనిపించే నెలవంక కోసం వెతుకుతున్నా అని ముగింపునిచ్చాడు. అంటే అమ్మ ముఖము చిరునవ్వుతో వెలిగిపోవాలని, ఆమె కష్టాలన్నీ పోవాలని, ఆమె ఎన్నడైనా సుఖంగా ఉండాలని, తన ఆమె మీద ఆధిపత్యం చెలాయించే వాళ్ళందరూ ఈ ఈ యొక్క ఆ, ఆధిపత్యాలన్నీ పోవాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకున్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి మానవ సంబంధాల్ని ఆ, తట్టి లేపేదే అసలైనటువంటి కవిత్వం అని అనుకోవచ్చు. ఎందుకంటే మానవీయ మానవీయమైన సమాజం కోసమే కవులు చేసేటువంటి పని అంతా కూడా. మరి అట్లాంటి సందర్భంలో ఒక మంచి కవితను రాసినటువంటి మిత్రునికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.